నిన్నగాకమన్న ఒక ఆయన వరంగల్లో ఒక పెద్ద సభ పెట్టింది సంతోషం మీ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది మీరు వజ్రోత్సవాలు విజయోత్సవాలు ఏం చేసుకున్నా మాకేం అభ్యంతరం లేదు ప్రజాస్వామ్యంలో ఇది ఒక భాగం నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి మేము ప్రాతినిధ్యం వహిస్తే ఇరవై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన మీ పార్టీకి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు మాకేం అభ్యంతరం లేదు మీరు విజయోత్సవం సభలు ఏర్పాటు అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని పిలిచి ఎన్ని వందల బస్సులు అడిగినా అన్ని వందల బస్సులు వాళ్ళకి ఇవ్వండి వాళ్ళక్కడ సభ ఏర్పాటు చేసుకొనివ్వండి వాళ్ళకు అవసరమైన అన్ని వెసులుబాట్లు కల్పించండి అని చెప్పి ఆర్టీసీ అధికారులనే కాదు పోలీసు అధికారులను అక్కడ ఉండే మున్సిపల్ అధికారులను కలెక్టర్లకు అందరికీ కూడా నేను సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చిన ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పాలకపక్షమే కాదు ప్రతిపక్షం కూడా బలంగా ఉండాలి ప్రతిపక్షం ప్రజా సమస్యల్ని ప్రస్తావించాలి వారు ప్రస్తావించిన ప్రజా సమస్యల్ని మేము పరిష్కరించడానికి వీలవుతుంది పరిష్కరించాలన్న చిత్తశుద్ధితో వారు సభ నడుపుకోవడానికి సంపూర్ణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం సహకరించిందన్న మాట నిజం కాదా మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా మీ అనుభవం గొప్పదే మీ పార్టీ గొప్పదే మీ పార్టీలో వందల కోట్ల రూపాయలు ఉన్న మాట నిజం మీకు టీవీలు పేపర్లు ఫామ్ హౌజ్లు ఉన్న మాట కూడా నిజమే మేమేం కాదంటలేము కానీ ప్రజల సమస్యలు మీరు ప్రస్తావించిందా ఈ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో ఉన్న లోపం లేదా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో మంచి అనేది మీకు ఎక్కడ కనిపించలేదా మీ అనుభవంతో మంచిని అభినందిస్తూనే ప్రభుత్వాన్ని భుజం తడుతూనే మా వైఫల్యాలను ప్రశ్నించి ఆ ప్రశ్నించడం ద్వారా ప్రజా సమస్యలను పరిష్కరించడానికి మీరు అక్కడ ఉంటే నిజంగానే ప్రజలు మిమ్మల్ని అభినందించి ఉండేవాళ్ళు నేను ఈరోజు ఆ పెద్ద ఆయన ఒక మాట అడగదలుచుకున్నా ఎక్కడైనా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకొని దాదాపుగా పదహారు నెలల నుంచి ఇంట్లో నుంచి కాలు కలుకోకుండా జీత భత్యాలతో సహా అన్ని వసతులను మీరు అనుభవిస్తున్నారు కదా ఇది ఏ చట్టంలో ఉందని నేను అడుగుతున్నా ఏ చట్టంలో ఉంది ప్రభుత్వం నుంచి జీత భత్యాలు తీసుకున్న వాళ్ళు మేము విధులను నిర్వర్తించము బసవేశ్వరుడే చెప్పింది కదా కష్టపడాలి కష్టమే ఫలితాలను ఇస్తుంది మనిషి అనేవాడు ప్రజల కోసం శ్రమించాలి అని మరి మీరెందుకు ప్రతిపక్ష నాయకుడుగా హోదా తీసుకున్నారు ఇప్పటి వరకు అరవై ఐదు లక్షల రూపాయల జీతం తీసుకున్నారు బంగ్లా తీసుకున్నారు కారు తీసుకున్నారు వసతులు తీసుకున్నారు పోలీసుల పహార మీకు కల్పించిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా మాజీ ముఖ్యమంత్రిగా అన్ని వసతులను అనుభవించకుండా ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషించకుండా మీరు ఫామ్ హౌస్ ఎందుకు పడుకుంటున్నారని నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా ఆయన అంటాడు నేను రాను అసెంబ్లీలకు మా పిల్లల్ని పంపించిన అంటారు నేను ఆయన అడుగుతున్నా పిల్లలు పంపించడానికైతే మీరెందుకు ప్రతిపక్ష నాయకుడుగా ఉండాలి మీరెందుకు పార్టీ అధ్యక్షుడిగా ఉండాలి మీరెవరు సభకురాని ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకున్నదా మీ నైతిక హక్కు లేనప్పుడు మీకు మమ్మల్ని ప్రశ్నించే అధికారం ఎవరిచ్చిండ్రు అని నేను అడుగుతున్నా ఈరోజు నేను వారిని సూటిగా అడుగుతున్నా అధికారం ఉంటేనే ఆదాయం వస్తేనే మీరు పనిచేస్తారా అడ్డగోలుగా కొల్లగొడితేనే మీ అధికారం ఉన్నట్లనా మీకు ప్రజలు కష్టాలలో ఒకవేళ ఉంటే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు మా దగ్గరికి రాలే అసెంబ్లీకి రాలేదు మమ్మల్ని ప్రశ్నించడానికి మా కళ్ళల్లో చూడడానికి నీకేదైనా భయం ఉంటే మరి నిన్ను ప్రతిపక్ష హోదా ఇచ్చిన ప్రజల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తలేరని నేను వారిని అడుగుతున్నా ఫామ్ హౌజ్లో పడుకొని మీరు ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు రాబోయే తరాలకని నేను అడుగుతున్నా అధికారం ఉంటేనే చెలాయిస్తాం లేకపోతే ఫామ్ హౌస్లోనే మేము ఉండిపోతాం ప్రజలు ఎక్కడికి పోయినా సరే గాలికి వదిలేస్తామని సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారా మీరు ప్రతిపక్ష నాయకుడుగా నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మిమ్మల్ని మేము చేసిన పథకాలన్నీ ఆగిపోయినా ఏ పథకం ఆగిపోయిందని నేను అడుగుతున్నా రైతు బంధువు ఆగిపోయిందా శాది ముబారక్ ఆగిపోయిందా కళ్యాణ లక్ష్మి ఆగిపోయిందా ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందా ఆరోగ్యశ్రీ ఆగిపోయిందా ఉచిత కరెంట్ ఆగిపోయిందా ఈ రాష్ట్రంలో ప్రజా పాలన ఎక్కడైనా ఆగిందా అని నేను అడుగుతున్నా ఇవే కాదు సన్న బియ్యం ఇచ్చినాం పేదవాళ్ళ ఇండ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చినాం ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చినాం అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాము రెండున్నర లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం ప్రైవేట్ లో లక్ష ఉద్యోగాలు ఇప్పించినాం ఈ రోజు హైదరాబాదు నగరాన్ని విస్తరించడానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నాం మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం రాష్ట్రంలో నలుమూలల అమ్మగారు ఇంటికెళ్ళినా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అనా పైసా ఖర్చు లేకుండా మా ఆడబిడ్డలు ధైర్యంగా ఆర్టీసీ బస్సు ఎక్కగలుగుతుండ్రు అని అంటే ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు బట్టి విక్రమార్క గారు ఆయన డబ్బులు ఇచ్చిండు ఈయన డబ్బులు తీసుకున్నాడు ఐదు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల కార్పొరేషన్ మేము చెల్లించిన ఇవన్నీ మీకు ఎక్కడ కనిపిస్తలేవా కనిపించకపోయే అవకాశం ఉంది ఎందుకంటే మీరు సభకే దారు కదా మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా మీకు తెలియదు తెలవకపోవడానికి అవకాశం లే తెలుసుకోవడానికి అవకాశం లేదని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా మీరు ఏ మత్తులో జోగుతున్నారో అది మీకే తెలియాలని నేను అనదలుచుకోలేదు మరి ఏ బాధ్యత లేని మీరు మమ్మల్ని కడుపు నిండా విషం పెట్టుకొని విద్వేషపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచిదా నేను అడుగుతున్నా ఏ చిన్న కార్యక్రమం ఉన్న ముఖ్యమంత్రిగా నేను రావడం లేదా ఇదే రవీంద్ర భారతిలో ఈ సంవత్సరం క్యాలెండర్ తీయండి ఎన్ని కార్యక్రమాలలో నేను వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళిన అత్యంత సామాన్యులను కూడా కలిసి ఎవరు పిలిచినా రేవంత్ అన్న అంటే ఏంటి అని వెనక్కి తిరిగిపోయి కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నా కదా తీయండి రెండు తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు పది సంవత్సరాలు తెలుగుదేశం అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నారు రెండు వేల నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు చంద్రశేఖర్ అధికారంలో ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము అధికారంలోకి వచ్చిన ఈరోజు చెప్తున్న మిత్రుల ద్వారా ఫామ్ హౌస్ లో ఉన్న పెద్దాయలు చెప్తున్న పది సంవత్సరాలు మేమే పరిపాలన చేస్తాం పది సంవత్సరాలు నువ్వు ఫామ్ హౌస్ లో ఉంటావు ఆ తర్వాత శాశ్వతంగా అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపోతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ప్రజలు విజ్ఞులు ప్రజలకు పరిపాలన తెలుసు ప్రజలు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరు ఏం మాట్లాడుతున్నారు ఎవరి ఆలోచన ఎట్లుందో ప్రజలు తెలియనంత అమాయకులా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ కోతుల గుంపు కప్పచెప్పినట్టే మొదటి పది సంవత్సరాలు తాను జిడ్డ కోతి వనమల్లని చెడిచా అని నీ కుటుంబం మొత్తం కలిసి ఈ తెలంగాణ మీద పడి దోసుక తిన్న మాట వాస్తవం కాదా అందుకే ఈరోజు సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా కాళేశ్వరం మీద చర్చ చేద్దామా ఉచిత బస్సు ఆడబిడ్డలకు ఇచ్చిన దాని మీద చర్చ చేద్దామా రైతు రుణమాఫీ మీద చర్చ చేద్దామా రైతు బంధు మీద చర్చ చేద్దామా తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించిన విద్యార్థులు ఉద్యమకారులు నిరుద్యోగ యువకుల గురించి మేము ఇచ్చిన అరవై వేల ఉద్యోగాల మీద శాసనసభలో చర్చ చేద్దామా లేదా ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రాణాలు వదులుకొని సాధించుకోవాలనుకున్న ఎస్సీ వర్గీకరణ మీద చర్చ చేద్దామా వంద సంవత్సరాల నుంచి కులకణ జరగాలి ఈ దేశంలో ఎంత మంది బలహీన వర్గాలు ఉన్నారో ఈ దేశంలో పశు సంపద కూడా లెక్క ఉంది కానీ మా బలహీన వర్గాలకు లెక్క లేదు అని ఆవేదన చెందుతున్న సందర్భంలో దేశానికే ఆదర్శంగా నిలబడి తెలంగాణ రాష్ట్రం కులగణన మీద చేసిన దాని మీద చట్ట సభలలో చర్చ చేద్దామా దేని మీద చర్చ చేద్దాం చంద్రశేఖరరావు గారు మీరు చెప్పండి అని నేను అడుగుతున్నా నేను సిద్ధంగా ఉన్నా ప్రతిపక్ష నాయకుడిగా మీరు సూచన చేయండి మా నిర్ణయాలలో లోపాలు ఉంటే ఎత్తి చూపండి సవరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం కానీ విద్వేషం వెళ్ళగక్కి నీ అంత మాటల రూపంలో ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు ఆయన కళ్ళకు ఆయన చూపుకు ఒకవేళ బలమే ఉంటే ఆయన కడుపులో ఉన్న విషంతోనే ఒకవేళ ఎదురుగున్నోళ్ళని మాయం చేసేది ఉంటే ఈ పాటికి వేదిక మీద ఉన్న మేము ఎవ్వరం లేకుండా పోయేటోళ్ళం అంత విషమైన మాటల కళ్ళల్లో కనిపిస్తుంది ఎందుకంటే నలభై ఏళ్ళు తెలంగాణ ప్రజల్ని నేను గుండెల్లో పెట్టి చూసుకునేందుక కాంగ్రెస్ విలన్ అంటాడు నాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది కనీసము మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడుతున్నాం మనం మాట్లాడిన తర్వాత ప్రజలు ఏ విధంగా తీసుకుంటారని ఆలోచన చేయాలి కదా మనకు విచక్షణ ఉంది కదా ఆలోచన ఉంది కదా మాట్లాడకంటే ముందు ఏం మాట్లాడాలనో ఆలోచన చేయాలి మాట్లాడిన తర్వాత ప్రజలేం ఏ విధంగా తీసుకుంటారో కూడా ఆలోచన చేయాలి మొట్టమొదటి విలన్ తెలంగాణకు విలన్ కాంగ్రెస్ పార్టీ అని ఎంత పెద్ద మాట అది తెలంగాణ ఇచ్చినందుకు విలన్ అయిందా మేము తెలంగాణ ఇస్తే పదేళ్ళు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అయి దోసుకొని టీవీలు పెట్టుకొని పేపర్లు పెట్టుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని ఇంటి ఇల్లి పాది పదవులు అనుభవించి కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణలో నువ్వు లబ్ధి పొందినందుకు కాంగ్రెస్ విలన్ అయిందా అంటే గింటే ప్రజలనాలే కాంగ్రెస్ని ఏమన్నా అయ్యా మీరు తెలంగాణ ఇస్తరే ఇగో ఆయన గట్ట తయారైండు గిట్లా అచ్చిన అమ్మబోతుడు మా మీద ఎందుకోది ప్రజలేమన్నా ఆవేదన వెళ్ళిపోతే అర్థం ఉంది కానీ నీకెక్కడితో అర్హత మాట్లాడడానికి ఆయన ఆలోచన ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి ఆగమైందంటుండేం ఆగమైంది నీ కుటుంబం ఆగమైందేమో ఇంకో పదేళ్ళు దోసుకుందాం అన్నది మతాంతరంగా ఆగిపోతే ఆగమైతుంది ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకొని ఉండొచ్చు కదా మంది పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ మీ ఇంట్లో మీ పిల్లల్ని ప్రజలు ఓడగొడితే మళ్ళీ దొడ్డిదారిన తెచ్చి చట్టసభలలో పెట్టలేదా ప్రజలు చూస్తలేరా అందుకే కదా మీ ఉద్యోగాల నుంచి తొలగించింది ప్రజలు మిమ్మల్ని అన్నీ చూసినాక ఓ పెద్ద మనిషిని ఏదో మాట్లాడుతుంటే చెప్పాడు వంద ఎలుకలు తిరిగిన పిల్లి తీర్థయాత్రలకు పోయిందంటే నేను మొత్తం మారిపోయినా అని వరంగల్ సభ గట్లుంది చేసిన పాపాలన్నీ చేసి వరంగల్ పోయి నేను కడిగేసుకున్నా అని ఆయన అనుకుంటుండు కడగలేదు నూటొకటో పాపం కూడా అక్కడ చేసి వచ్చిన స్వామి నువ్వు ఎందుకంటే కాంగ్రెస్ తెలంగాణకు విలన్ అనడం ద్వారా కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలే మొత్తం ప్రసంగం మీరు గమనించండి ఎక్కడైనా పేరైనా తీసుకున్నాడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలం ఏందో దాన్ని బట్టి అర్థమైంది కదా అందుకే ఈరోజు బసవన్న స్ఫూర్తిగా ప్రజాస్వామిక విలువలను కాపాడాలి ప్రజలు మెచ్చే విధంగా పరిపాలనను అందించాలి ప్రజల కోసం సంక్షేమ పథకాలను అమలు చేయాలి ప్రజల అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలి రాష్ట్ర ఆదాయం పెంచాలి పేదలకు పంచాలి అన్న బసవేశ్వరుడి సూచనతోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది ఈ ప్రభుత్వం భవిష్యత్తులో నడుస్తుంది అని నేను చెప్పదలుచుకున్నాను మెయిన్ కాదు మా నాయకుడు రాహుల్ గాంధీ గారే స్పష్టంగా బసవేశ్వరుడి వచనాలతోని ప్రతి ప్రసంగంలో వారు ప్రస్తావిస్తూనే ఉంటారు అహ్మదాబాద్లో వారి ప్రసంగం సిడబ్ల్యూసీ ప్రసంగం తీసుకోండి పార్లమెంట్ ప్రసంగం తీసుకోండి పాదయాత్ర ప్రసంగాలు తీసుకోండి అంత గొప్ప స్ఫూర్తినిచ్చిన బసవేశ్వరుడి జయంతి అదేవిధంగా వీరశైవ లింగాయత్ సోదరులు నేను ఎమ్మెల్యేగా ఇన్నిసార్లు కొడంగల్లో గెలిచినా అంటే వాళ్ళు సంపూర్ణమైన మద్దతు ఇచ్చినందుకే నేను కొడంగాలు ఎమ్మెల్యేగా ఉన్నాను నా నియోజకవర్గంలో అత్యంత ప్రభావితమైన సమాజం వీరశైవ లింగాయత్ సమాజం ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా అంటే పెద్దలు గురునాథ్ రెడ్డి గారు రాలేదు వారు నాకు సంపూర్ణమైన మద్దతు ఇచ్చినందుకు వారి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వారిని పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఈరోజు మన ప్రభుత్వం గౌరవించింది ఐదు సార్లు ఎమ్మెల్యేగా వారి సేవలు అందించారు ఎక్కడ కూడా లేని ఒక పరిపాలన వారు అందించరు సురేష్ శెట్కర్ గారికి నారాయణపేడ్ అసెంబ్లీ టికెట్ ఈసారి ఇచ్చి వారిని మంత్రిని చేసుకోవాలి నా మంత్రివర్గంలో నాకు కోరిక ఉండే అందుకే ఢిల్లీలో మాట్లాడి వారికి ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చిన కానీ వారే పెద్ద మనసు వేసుకొని అక్కడ చిన్న చిన్న పురాపుతాలతో ఒక్క సీటు ఓడిన ప్రజా ప్రభుత్వం రాదేమన్న ఆలోచనతో మిత్రుడు సంజీవరెడ్డి గారికి వారు ఆ చేతికి వచ్చిన బీఫామ్ ఇయ్యాలి రేపు వార్డు మెంబర్ కూడా పక్కోడికి ఓడియాడు మీకు అందరికీ తెలుసు కానీ చేతికొచ్చిన ఎమ్మెల్యే బీఫామ్ని పార్టీ గెలవాలన్న ఒక మంచి ఆలోచనతోని సంజీవరెడ్డి గారికి ఇచ్చి వారి గెలుపును నూటికి నూరు శాతం ఎంబడుండి సురేష్ శెక్కర్ గారు చేశారు మరి అలాంటి వాడిని మేమందరం మళ్ళీ పార్లమెంట్లో ఉండాలి అని నూటికి నూరు శాతం బాధ్యత తీసుకొని వారిని పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరి మద్దతుతో జహీరాబాద్ నుంచి మనం గెలిపించుకున్నాం నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా మిత్రులారా మీ అందరి సంక్షేమం కోసం అభివృద్ధి కోసం చేయడమే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం మా ప్రభుత్వం యొక్క విధానం బసవేశ్వరుడి ఆలోచన విధానంతో ప్రభుత్వాన్ని మేము నడిపిస్తాం రాబోయే రోజుల ఇప్పటి వరకు సమా సమాజానికి సంబంధించిన పెద్దలు చాలా విషయాలు రిప్రజెంటేషన్ నాకు ఇచ్చిండ్రు తప్పకుండా ప్రభుత్వం వాటిని పరిపాలనలో భాగంగా పరిశీలించి చేయగలిగిన వాటిని ఖచ్చితంగా చేస్తాం మీకు అందరికీ తెలుసు ఏదైనా ఒక మాట చెబితే నూటికి నూరు శాతం అమలు చేస్తా నేను ఎక్కడ కూడా ఇంతవరకు ఈ మాట ఇచ్చిండు ఇది చెయ్యలేదు అని నా శత్రువులు కూడా నా మీద ఆరోపణ చెయ్యలేరు ఎందుకు అని అంటే మాట ఇచ్చే ముందు నూటికి నూరు శాతం పరిశీలించి వాటిని అమలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలన్నదే మా ఆలోచన అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ సమాజం మన కోసం మనం చేసే కార్యక్రమాల కోసం ఎదురు చూస్తుంది వీటన్నిటిని ముందుకు తీసుకువెళ్ళాలి తెలంగాణ ప్రజలకు ఒక జనరంజకమైన పరిపాలన ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏ విధమైన పరిపాలన అందించినమో రాబోయే పది సంవత్సరాలు మంచి పరిపాలనను అందించి ఈరోజు మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు లేకపోతే రైతు భరోసా కావచ్చు అదేవిధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం కావచ్చు నిరుద్యోగ సమస్య పరిష్కారం కావచ్చు బీసీ కులగణన చేసి దాన్ని అమలు చేసే విధానం కావచ్చు ఎస్సీ కేటగరైజేషన్ని కూడా అమలు చేసే విధానం కావచ్చు వీటన్నిటినీ పకడ్బందీగా అమలు చేస్తాం పకడ్బందీగా అమలు చేయాలంటే మీ అందరి సంపూర్ణమైన మద్దతు ఉండాలి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ లాంటి నూతన విధానాలు తీసుకొచ్చి తెలంగాణ సమాజానికి అవసరమైన ప్రణాళికలతో మన ప్రభుత్వం ముందుకు వస్తుంది చేసింది చెప్పుకోవడంలో కొంత వెనుకబడి ఉన్నామని చెప్పి మిత్రులందరూ సూచన చేస్తున్నారు చెయ్యడమే నా లక్ష్యము చెప్పేది మీ బాధ్యత ఆ పైన మా పిల్లల బాధ్యత మీ భవిష్యత్తు కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మీది మీరే మా భవిష్యత్తు మీరే మీ కోసమే ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అందుకే ఈ వేదిక మీద నుంచి పదవ తరగతి ఫలితాలను విడుదల చేయడం ద్వారా బసవేశ్వరుడు సాక్షిగా మీ తరగతి గదుల్లోనే ఈ రాష్ట్ర దేశ భవిష్యత్తు ఉంది మీరే మా అంబాసిడర్లుగా మారండి ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను మీ గ్రామాలలో చెప్పండి నాయకుల కంటే కూడా స్వచ్ఛమైన మా పిల్లలనే మేము నమ్ముతున్నాం మా కుటుంబ సభ్యులు మీరు మీరే మా వారదులుగా మా ప్రతినిధులుగా పనిచేయండి మీ భవిష్యత్తు కోసం నూటికి నూరు శాతం శక్తి వంచన లేకుండా మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం మీ రేవంతా పనిచేస్తాడని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా